Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి easy yummy and healthy ragi barfi అండి. అది కూడా బెల్లంతో చేసిన బర్ఫీ అనమాట. చాలా బాగుంటుంది. అలాగే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇది ఎవరికైనా పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే బెల్లం యూస్ చేసి చేశానండి బర్ఫీ అనేది. కొంచెం హెల్తీ స్టైల్లో చేసుకున్నాను. సో మీరు ఎవరైనా డయాబెటీస్ వాళ్ళు షుగర్ తినకూడదని బాధపడుతుంటారు కదా, సో ఇలా బెల్లం బర్ఫీ అనేది చేసుకోండి రాగిపిండి యూస్ చేసి. మీరు మంచిగా మీ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి, మీకు హెల్త్ హెల్త్ కూడా చాలా మంచిది. సో ఒక్కసారి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు డీటెయిల్డ్గా చెప్తాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, బెల్లంతో కదా, మనకు హెల్త్ కూడా బాగుంటుంది. సో ఒకసారి వీడియో చేయకుండా లాస్ట్ వరకు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక ఫుల్ కప్ వరకు రాగిపిండి తీసుకున్నానండి. ఒక పావు కప్ వరకు బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ అంటాం కదండి అది. అలాగే నెయ్యి కూడా దీనికి కావాలి. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఒక ఫుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. దీన్ని ఈ విధంగా కొంచెం పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫుల్ కప్ వరకు నేను రాగిపిండి తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ. ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సుమారుగా ఆరేడు నిమిషాలు అయితే మీకు పడుతుంది. సో దగ్గరుండి అలా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీకు మంచి సువాసన అనేది అందులోంచి వస్తుంది. సో అంతవరకు కూడా మీరు మంచిగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, కలర్ కూడా మనకు చేంజ్ అవుతుంది. మనం నేతిలో వేయించాం కాబట్టి మంచి అరోమాస్ కూడా మనకు వస్తాయి. సో ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని పెద్ద కప్పు నిండా బెల్లం అనేది తీసుకోవాలండి. బెల్లం పౌడర్ నేను యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అలాగే మరొక పావు కప్పు వరకు కూడా బెల్లం, అంటే ఒకటి పావు అనేది బెల్లం తీసుకున్నాను. అలాగే పెద్ద కప్పు నిండా టూ కప్స్ వరకు వాటర్ తీసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలండి. ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. మనకి మంచిగా ఒక టూ త్రీ బాయిల్స్ వస్తే సరిపోతుంది. బెల్లం అంతా కరిగి ఒక టూ త్రీ బాయిల్స్ వరకు వస్తే సరిపోతుందండి. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి healthy recipes and instant quick recipes మన ఛానల్లో వస్తాయి. డైలీ బ్లాగ్ అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇలా టూ టు త్రీ బాయిల్స్ వచ్చేస్తే అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ రాగి పిండి అనేది, ఇందులో మనం ఒక స్ట్రైనర్ యూజ్ చేసి ఆ బెల్లం వాటర్ అనేది ఇందులో పోసుకోవాలండి.
సో డైరెక్ట్గా వేసుకోవద్దండి, ఎప్పుడైనా బెల్లం ఇలాగా స్ట్రెయిన్ చేసుకుంటే అందులో చెత్త అయినా లేకపోతే మనకు కొంచెం ఉంటుంది డట్ అనేది, సో మనకి పోతుంది కదా. సో ఈ విధంగా బెల్లం వాటర్ అనేది నేనైతే వేసుకొని ఒక్కసారి మంచిగా కలిపి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మొత్తం అంతా మనం అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం ఏం పట్టదు, చూస్తూ మనం అయితే కలుపుకోవాలి. నేను వేసుకునే ఈ టూ కప్స్ ఆఫ్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి ఈ బ్యాటర్ అంతా. సో మీరు ఈ కొలతల ప్రకారం చేసుకోండి, చాలా బాగా వస్తుంది. సో మధ్య మధ్యలో ఒక హాఫ్ స్పూన్ లేదా వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ మనకి నెయ్యి అనేది ఇలా బయటకు రిలీజ్ అవ్వాలి, కొంచెం షైనింగ్గా మీకు కనిపిస్తుంది. రాగిపిండి కదా, కొంచెం బెల్లం అనేది మనకు బాగుంటుంది. అలాగే నెయ్యి వేసాం కదా, చాలా టేస్ట్ బాగుంటుందండి. మనకు తింటే అసలు వెన్నలా కరిగిపోతుంది స్వీట్ అనేది. బయట దొరికే స్వీట్స్ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి హెల్తీగా హెల్తీ లైఫ్ స్టైల్ అనేది ఒక్కసారి ఈ రాగి బర్ఫీ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అయిపోయిందండి మనకి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ అనేది తీసుకొని ఇలా నెయ్యితో కొంచెం గ్రీజ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మనం మౌల్డ్లా చేసుకోవాలి కదా బర్ఫీ కోసం. సో నేనైతే ఇప్పుడు అయిపోయిన బ్యాటర్ అనేది ఇందులో వేసుకుంటున్నాను మొత్తం. అసలు ఇది రాగి పిండితో చేసామనేది ఎవ్వరూ పోల్చుకోరండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి. అలాగే నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసి ట్యాగ్ చేయడం అసలు మర్చిపోద్దండి. సో ఈ బ్యాటర్ అంతా నేను చూసారు కదా, ఇలా మొత్తం ప్లేట్ అంతా నేను సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి రాగి లడ్డూల్లా కాకుండా ఇలా బర్ఫీల్లా తింటే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఏమైనా డిఫరెంట్ మౌల్స్ ఉంటే అలా షేప్స్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. సో లేని వాళ్ళైతే ఈ విధంగా ప్లేట్లో పెట్టి మొత్తం ఇలా ట్యాప్ చేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. కాసేపటికి మీకు బాగా రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే మీకు కూల్ అయిపోతుందండి. అప్పుడు మీరు డిమోల్డ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా ఒక స్పూన్తో మీరు మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి ఇది. చూసారా, మంచిగా చల్లారింది. ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ సీడ్స్ అండ్ నట్స్ కానీ కూడా ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే డైట్ కోసం కాబట్టి నేను కొంచెం ఆ సీడ్స్ అనేవి వేసుకున్నాను. మీరు ఖర్జూరం ఏవైనా వేసుకోవచ్చండి. సో అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఉంది కదండి.
చాలా సింపుల్.
మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.